హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాడి మనసులో నువ్వు ఉన్నావు, మరి నీ మనసులో వాడు ఉన్నాడా అమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే ఇక భూమి అయితే ఉన్నారు అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక చెర్రీ అయితే తన గురించే చెప్తుంది అనుకొని ఎంతగానో సంతోషపడిపోతూ, అయ్యో నాకు చెప్పాల్సిన మాటలు మా నాన్నకు చెప్తావేంటి మువ్వా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి అయితే అయినా తెలియనట్టు అడుగుతారేంటి మామయ్య అని చెప్పేసి భూమి అనగానే, తెలుసు అనుకో, కాకపోతే కళ్ళు అయినా వాడికి I love you చెప్పావా లేదా అని అడుగుతున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక భూమి అయితే ఆహా చెప్పలేదు మామయ్య అని చెప్పేసి అంటుంది. అంటే కళ్ళు కూడా కంట్రోల్గానే ఉన్నావన్నమాట, మరి వాడితో డ్యాన్స్ ఎందుకు చేసావమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే మాటలతో మాయ చేసి నా చేయి పట్టుకొని డ్యాన్స్ చేయించాడు అని చెప్పేసి భూమి అంటుంది. ఇదిగో అమ్మ, నా కొడుకును నిందించకూడదు, నీకు వాడితో డ్యాన్స్ చేయాలి అనిపించింది అందుకే డ్యూయట్ వేసుకున్నావు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే అయ్యో నా బంగారం, ఈ విషయం వెంటనే బిందుకు చెప్పాలి అని చెప్పేసి బిందు దగ్గరకు వచ్చి గిరగిరా తిప్పేసి తనని కింద పడేస్తాడు. ఇక బిందు అయితే ఒరే ఒరే నీ ఆనందం తగలయ్యా, ఏంట్రా అంత ఆనందంగా ఉన్నావు, నా నడుం విరగ్గొట్టేశావు కదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, నేను చెప్పేది వింటే నువ్వు కూడా ఆనందంగా ఉంటావే అని చెప్పేసి చెర్రీ అంటాడు. ముందు చెప్పి తగలడరా, ఆనందించాలో లేదో నేను తర్వాత ఆలోచిస్తాను అని చెప్పేసి బిందు అనగానే ఇక చెర్రీ అయితే డ్రెస్ గిఫ్ట్ ఇస్తే తీసుకోదు అన్నావు కదా, తీసుకుంది, ఇప్పుడు భూమి నన్ను ప్రేమిస్తుంది అని కన్ఫామ్ అయిపోయింది అని చెప్పేసి చెర్రీ అనగానే, ఏంట్రా ఇలా 1000 సార్లు కన్ఫర్మ్ చేసావు, భూమి తన నోటితో మాత్రం నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు కదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే ఇక చెర్రీ అయితే ఇప్పుడు నాన్నతో చెప్తూ ఉంటే నేను విన్నానే అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఆ చెప్పిందా అని చెప్పేసి బిందు అనగానే, నాన్నతో చెప్తూ ఉంటే నేను విన్నానే అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఏంట్రా నాన్నతో చెప్తుంటే నువ్వు విన్నావా అని చెప్పేసి బిందు అంటుంది. నేను చాలా రొమాంటిక్ అని, చిలిపి అని, చాలా మంచోడిని అని, తను కూడా నన్ను ప్రేమిస్తుందని తెగ సిగ్గుపడుతూ చెప్పిందే అని చెప్పి చెర్రీ అనగానే, నీ ఎదురుగా సిగ్గుపడుతూ నిన్ను చూస్తూ నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాలి కానీ నాన్న దగ్గర సిగ్గుపడుతూ చెప్పడం ఏంట్రా, ఎక్కడో తేడా కొడుతుంది అని చెప్పేసి బిందు అనగానే, నీకు కుళ్ళే, అసలు ఏం చెప్పినా కూడా నువ్వు నమ్మవు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక బిందు అయితే ఆ కత్తిలాంటి అమ్మాయి పడింది అని కుళ్ళుకోవడానికి నేను అబ్బాయిని, మరి కాస్త క్లారిటీగా కన్ఫర్మ్ చేసుకోరా అని చెప్పేసి బిందు అంటుంది. కన్ఫర్మ్ చేసుకోవడం కాదే, భూమితో డిగెట్ వేసుకోవడం నువ్వు చూస్తావు అప్పటి వరకు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కనబడకుండా పోతావేంట్రా అని చెప్పేసి బిందు అంటుంది. నా ఆనందాన్ని చెడగొట్టడానికి పుట్టిన రాక్షసువే నువ్వు అని చెప్పేసి ఇక చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే బర్త్డే పార్టీకి వస్తూ FM radio వింటూ ఉంటాడు. ఇక అందులో అయితే లైఫ్లో ప్రతి ఒక్కరూ ప్రేమలో పడతాడు, మనం మన ప్రేమను ఎలా ఎక్స్ప్రెస్ చేసాం అనే దాంతో పాటు గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, అవతలి వాళ్ళ మనసు తెలుసుకునేలా గిఫ్ట్ ఇవ్వాలి, లేదు వాళ్ళకి ఏం నచ్చుతుందో తెలీదు అనుకుంటే ఆ అమ్మాయిని డైరెక్ట్గా అడిగి వాళ్ళకి నచ్చిన గిఫ్ట్ ఇవ్వాలి. అప్పుడు ఆ అమ్మాయి నా మనసు తెలుసుకొని నాకు నచ్చినట్టుగా ఉంటున్నాడు అని చెప్పేసి చాలా సంతోషపడిపోతుంది అని చెప్పేసి ఎఫ్ఎంలో చెప్పిన మాటలన్నింటినీ విని ఇక గగన్ అయితే గిఫ్ట్ షాప్కి వెళ్ళి భూమి కోసం ఒక గిఫ్ట్ తీసుకోవాలి అనుకుంటూ ఉంటాడు. ఇంకొక వైపు చెర్రీ అయితే కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి నాన్న తెలిసిపోయింది కదూ అని చెప్పేసి అంటూ ఉంటే ఏం తెలిసిపోయిందిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. ఇక చెర్రీ అయితే ఏం నాన్న తనతో పాటు నువ్వు కూడా నన్ను ఆట పట్టించాలి అని అనుకుంటున్నావు కదా, నాతో ఆడుకుంటున్నావే అని చెప్పేసి చెర్రీ కృష్ణప్రసాద్తో అంటూ ఉంటాడు. ఇంకొక వైపు గగన్ అయితే చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక చెర్రీ అయితే ఫోన్ కట్ చేయగానే వీడేంటి ఫోన్ కట్ చేస్తున్నాడు, ఏమైంది వీడికి అని చెప్పేసి గగను అనుకుంటాడు. రే చెప్పాలనుకుందేంటో సూటిగా చెప్పరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే తను సిగ్గుపడుతూ చెప్తూ ఉంటే విన్నావు, మళ్ళీ నన్ను సూటిగా చెప్పు అని అంటున్నావు, ఇది కరెక్ట్ కాదులే నాన్న అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను ఫోన్ చేస్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే అరే ముందు ఫోన్ అయినా మాట్లాడరా తర్వాత మాట్లాడొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటే ఇలాంటి రొమాంటిక్ టైంలో నేను ఫోను అస్సలు మాట్లాడను నాన్న అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే నేను నీ నాన్నరా, నాతో రొమాంటిక్ మూడ్ అని అంటావేంట్రా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే పెడర్థాలు తీయకు నాన్న, ఇందాక మీ మాటలు నేను విన్నాను, ఆ మాటల ప్రకారం నేను వెళ్ళాల్సిన మూడ్లోకి వెళ్ళిపోయాను అని చెప్పేసి చెర్రీ అనగానే ఒరే మేధావి నువ్వు చెప్పాలనుకుంది ఒక్క ముక్కలో చెప్పరా ప్లీజ్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. భూమి నువ్వు మాట్లాడుకోవడం నేను వినేశాను, మీ కొడుకును నేను ప్రేమిస్తున్నాను అని భూమి చెప్పడం నేను విన్నాను అని చెప్పి చెర్రీ అనగానే ఒరే మేము మాట్లాడుకున్న సీక్రెట్స్ వినకూడదు కదరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అబ్బాబా నీ కొడుకు గురించి చెప్తుంటే నీ కొడుకు వినకూడదా, భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పేసి చెర్రీ అనగానే ఎందుకంటే నీకు తెలిస్తే న్యూస్ ఛానల్స్ కూడా తెలిసినట్టేరా, అందుకే ఈ విషయం ఎక్కడ చెప్పకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక చెర్రీ కూడా ఆ విషయం నాకు కూడా తెలుసు నాన్న, అపూర్వ అత్తయ్యకి తెలిస్తే ఎంత పెద్ద ప్రాబ్లం అవుతుందో నాకు తెలుసు, ఇంతకీ భూమి లాంటి అమ్మాయి నీ కోడలుగా వస్తుంది కదా, నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి చెర్రీ అడగగానే ఇక కృష్ణప్రసాద్ అయితే భూమి లాంటి అమ్మాయి నా ఇంటి కోడలుగా రావడం అంటే అది చాలా అదృష్టం రా, సరే కానీ పరిస్థితులన్నీ చక్కబడే వరకు ఈ విషయం గగన్కి తెలియకూడదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే ఇక చెర్రీ అయితే అలాగే నాన్న అని చెప్పేసి అంటాడు. రే నువ్వు అసలే చాలా తేడా, భూమి ప్రేమిస్తుంది అనే విషయం గగన్కి తెలియకూడదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ సీరియస్గా చెప్తూ ఉంటే తెలీదు నేను మర్చిపోయాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో చెర్రీ అవును నన్ను భూమి ప్రేమిస్తుంది అన్న విషయము అన్నయ్యకి ఎందుకు తెలియకూడదు, ఓహో అన్నయ్య ఎవరో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అని చెప్తే ఇంకెవరో ఒక పెద్ద వెధవ వచ్చి అన్నయ్యని కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు అని నేనే కదా నాన్నకి చెప్పాను, అన్నయ్య లవ్ స్టోరీ అంత సాడ్గా ఉంటే నా హ్యాపీ లవ్ స్టోరీ చెప్తే అన్నయ్య బాధపడతాడని నాన్న ఫీలింగ్ అనుకుంటా, అదే అయ్యుండొచ్చులే అన్నయ్యకి చెప్పకూడదు అని చెప్పేసి చెర్రీ తన మనసులో అనుకుంటాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే శరత్చంద్ర ఇంట్లో ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తాడు. ఇక బిందు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే హలో భూమి ఉందా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే భూమి ఉందండి, ఇంతకు మీరెవరు అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. వాళ్ళ ఊరు నుండి మాట్లాడుతున్నానండి, అర్జెంటుగా ఒకసారి భూమితో మాట్లాడాలి, ఒకసారి పిలుస్తారా అని చెప్పేసి గగన్ అడగగానే ఒక్క నిమిషం అండి భూమి, నీకెవరో ఫోన్ చేశారు మీ ఊరు నుండి అంట అని చెప్పేసి బిందు చెప్తూ వెళ్తుంది. ఇక ఈ మాటలు విన్న అపూర్వ అయితే భూమికి ఎవరు ఫోన్ చేస్తారు, ఊరు నుంచి ఫోనా అని చెప్పేసి ఇక ఆ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనబోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి నేను గగన్ని అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే రే ఎవడ్రా నిన్ను మా ఇంటికి ఫోన్ చేయమంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గగన్ వసే వేరే వాళ్ళ ఫోన్ మాట్లాడడానికి నువ్వెవరు అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ అపూర్వరా ఇక్కడ అని చెప్పేసి అపూర్వ అంటుంది. వెళ్తున్న దారిలో పెంట ఉంటుంది, చూడాల్సిన అవసరం లేదు, స్మెల్ని బట్టి తెలిసిపోతుంది. అలాగే నీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు, నీ గొంతును బట్టే తెలిసిపోతుంది. ఒకసారి భూమికి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి గగను అనగానే ఇక అపూర్వ అయితే ఎంత ధైర్యం రా నీకు, నువ్వు ఎక్కడున్నా కూడా ఈరోజు నిన్ను వెతికి వెతికి మరీ చంపేస్తాను అని చెప్పేసి అంటుంది. దాంతో గగను అయినా నీకెందుకే శ్రమ, సాయంత్రం నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నాను కదా, అప్పుడు నీకు చేతనైంది చేసుకో అని చెప్పేసి గగను అనగానే బర్త్డే పార్టీకి వస్తున్నావా, ఎవట్రా నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక దాంతో గగన్ అయితే నువ్వు రాంగ్ క్వశ్చన్ అడుగుతున్నావు, ఎవరు పిలిచారు అని కాదు, ఎవరిది పిలిచింది అని అడగాలి. నీకు నీ మొగుడికి పుట్టిందే ఆ నక్షత్ర, అదే నన్ను బర్త్డే పార్టీకి పిలిచింది అని చెప్పేసి గగను చెప్పగానే ఏంటి నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి పిలిచిందా, ఎందుకు పిలిచిందిరా అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. మళ్ళీ రాంగ్ క్వశ్చన్ వేస్తావేంటి, అది అడగాల్సింది నీ కూతుర్ని అని చెప్పేసి గగను అనగానే నో అది నిన్ను పిలవదురా, నువ్వు అబద్ధం చెప్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. అది కూడా కన్ఫర్మ్ చేసుకోవాల్సింది నీ కూతురు దగ్గరే, బై the way అది పిలిచింది కనుక రోషన్ కొద్దీ నేను రాను అని అనుకుంటున్నావేమో, వస్తాను అపూర్వ అని చెప్పి గగను అనగానే ఇక అపూర్వ అయితే నీ సంగతి తర్వాత తెలుసుకుంటానరా అని చెప్పేసి ఫోన్ పెట్టేయబోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి వచ్చి ఫోన్ పెట్టేయకుండా పట్టుకొని ఇంత ఎదిగావు, ఎదుటి వాళ్ళ ఫోను మనం మాట్లాడకూడదు వినకూడదు అనే జ్ఞానం కూడా లేదా నీకు అని చెప్పేసి భూమి అంటుంది. వసే నాకు వస్తున్న కోపానికి ఇప్పటికిప్పుడే నిన్ను ఇక్కడ తొక్కి పాతేయాలి అని అనిపిస్తుంది, నీ సంగతి తర్వాత చూస్తాను అని చెప్పేసి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి హలో అనగానే ఇక గగన్ అయితే హలో భూమి నేను గగన్ని అని చెప్పేసి అనగానే ఇక భూమి అయితే అయ్యో ఎందుకు ఫోన్ చేశారు, నిప్పులు తొక్కిన కోతిలాగా ఆవిడ ఎగురుకుంటూ వెళ్ళిపోయింది, అసలు ఏం చెప్పావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నువ్వు 2 క్వశ్చన్లు వేశావు కదా, దేనికి సమాధానం చెప్పమంటావు అని చెప్పేసి గగను అడిగితే ఇక భూమి అయితే ఏదో ఒకటి చెప్పండి అని చెప్పేసి అంటుంది. నేను నీకోసం గిఫ్ట్ కొందామని చెప్పేసి ఆగాను, ఏం కొనాలో నాకు అర్థం కాలేదు, అందుకే నిన్నే అడిగి కొందామని చెప్పేసి ఫోన్ చేశాను అని చెప్పి గగను అనగానే ఇప్పుడు నాకెందుకు గిఫ్ట్ అని చెప్పేసి భూమి అంటుంది. అంటే నేను ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నాను కదా, ఒట్టి చేతులు వస్తే బాగోదు కదా అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి అయితే ఇప్పుడు నాకు గిఫ్ట్ ఎందుకండి, అసలు మీరు రావద్దని నేను చెప్తున్నాను కదా, వస్తే మీకేమవుతుందో అన్న భయంతో నేను చేస్తున్నాను. అపూర్వ ఎంత ప్రమాదకరమైన మనిషో మీకు అర్థం కావడం లేదు అని చెప్పేసి భూమి అంటుంది. భూమి భూమి ప్రమాదాలు దాటి చేసే ప్రయాణమే ప్రేమ అని చెప్పేసి గగను అనగానే మీరు చెప్పే మాటలు పెట్టే టెన్షను ఏమీ అర్థం కాకుండా ఉంది, మీకు దండం పెడతాను రావద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. నన్ను రాకుండా నువ్వు ఆపలేవు కానీ I love you చెప్పేసి ఆగిపోతాను అని చెప్పేసి గగను అంటాడు. నేను చెప్పను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అయితే నేను వచ్చే తీరతాను, నీకు ఏం గిఫ్ట్ కావాలో చెప్పు అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే నాకు ఏ గిఫ్ట్ వద్దండి, అసలు మీరు అపూర్వకి ఏం చెప్పారు అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఇక గగన్ అయితే ఇదే చెప్పాను, నేను బర్త్డే పార్టీకి వస్తున్నాను అని నక్షత్ర నన్ను పిలిచింది అని చెప్పాను అని చెప్పేసి గగను అనగానే ఇక భూమి అయితే మీరు ఇంటికి రాకుండానే మంట పెట్టేశారు కదా, మీరు అసలు బర్త్డే పార్టీకి రావద్దు, నాకు ఏ గిఫ్ట్ వద్దు అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో అపూర్వ నక్షత్ర దగ్గరికి వెళ్ళి ఏమనుకుంటున్నావే నువ్వు, వాడి పేరు చెప్తేనే రక్తం మరిగిపోతుంది, ఆ ఇల్లన్నా ఆ ఇంట్లోని మనుషులన్నా చిరెత్తుకుపోయే ఇల్లు ఇది, అలాంటిది వాణ్ణి బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేస్తావా, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, వాణ్ణి ఇన్వైట్ చేస్తావా, అసలు వాణ్ణి పిలవాల్సిన అవసరం ఏముందే నీకు, అడిగిన దానికి సమాధానం చెప్పు అని చెప్పేసి అపూర్వ నక్షత్రాన్ని కోపంగా అడుగుతూ ఉంటే ఏంటమ్మాయి బర్త్డే బేబీ మీద అలా అరుస్తున్నావు ఏమైంది అని చెప్పేసి సుజాత అంటూ ఉంటుంది. నువ్వు నోరు మూయి పిన్ని, నీకేం తెలియదు అని చెప్పేసి అపూర్వ అనగానే చెప్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి సుజాత అంటుంది. ఇది వాణ్ణి బర్త్డే పార్టీకి పిలిచింది పిన్ని అని చెప్పేసి అపూర్వ అనగానే నాకు తెలుసు అల్లుడు గారు డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి టాపిక్ డైవర్ట్ చేశాడు, కానీ లేకపోతే ఇందాకే విషయం తేలిపోయేది, నీ బేబీ ప్రేమించిన వాణ్ణి పిలిచింది అంతే కదా అని చెప్పి గోరింటాకు సుజాత అనగానే ఇక అపూర్వ అయితే వాణ్ణా వాణ్ణా నువ్వు ప్రేమించేది అని చెప్పేసి నక్షత్రాన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న భూమి అయితే అక్కడ నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇందాకటి నుండి వాడు వీడు అని అంటూనే ఉన్నావు కానీ వాడికంటూ ఒక ఊరు పేరు లేదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు సుజాత అడగగానే ఆ గగన్ గడి పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక ఆ మాటతో గోరింటాకు సుజాత అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే అలా ఉరిమిరిమి చూస్తే అర్థం ఏంటిదే, అవుననే కాదనా అని చెప్పేసి నక్షత్రాన్ని అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే అవును గగన్ బావని నేను బర్త్డే పార్టీకి పిలిచాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అంటే వాణ్ణి నువ్వు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. అవును, నేను బావని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక అపూర్వ అయితే షాక్ అయిపోయి ఏంటే వాణ్ణి ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.